హలో, మాది వెల్లండి, మాది కుమ్మర్ల వీధండి. నా పేరు తుమ్మలపల్లి వెంకటరమణ అండి. మా వెల్ల గ్రామంలో మేము కోల సంబర కళాకారులు అండి. ఎక్కడికి వెళ్ళినా సరే మేము కోల సంబరానికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతారండి, ఏమండి మీది కావుల మందు ఇచ్చే ఊరే కదా అని ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతారండి. ఆ మహానుభావుడు దమ్మిడీలు, వేగానీలు, అద్నాల కాడి నుంచి మొదలెట్టి మహానుభావుడు మీ వెరుగుందులోకి పావలా కాడికి వచ్చారండి మహానుభావుడు గుండుబోలు సూర్యారావు గారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఎన్నో ప్రాణాలు నిలబెట్టిన మహానుభావుడు. అందు కాబట్టి ఆయన అలాగ ఇస్తా ఇస్తా అనే స్వర్గస్థులయ్యారండి. స్వర్గస్థులైన తర్వాత ఆరు పెద్ద అబ్బాయి గుండుబోలు నాగయ్య కాపు గారు, ఆయన రెండో అబ్బాయి గారు గుండుబోగుల సామినాయుడు గారు, వారిద్దరు కూడా మళ్ళీ మొదలెట్టారండి మందిస్తాం. కూతురు ఆవిడ పేరు వీర్రాజమ్మ గారు, ఆరు కూడా అక్కడ నుండి సహకారం వచ్చిన ప్రజలందరికీ కూడా సహకారం చేసి మహాతల్లి ప్రతి ఒక్కరు కూడా పాలు కానీ ఇవన్నీ కూడా సప్లై చేసి ఆవిడ అందించేదండి ప్రతి ఒక్కరిని కూడానే. అందు కాబట్టి ఆయన మహానుభావుడు స్వర్గస్థులయ్యారు. మా నాగయ్య కాపు గారు, నాగయ్య కాపు నాయుడు గారు కూడా స్వర్గస్థులయ్యారు మహానుభావులు ఇద్దరు కూడాని. అందు కాబట్టి ఆరు మనవల్లో కూతురు కొడుకులు, కొడుకు కుమారులు వీరందరూ ఏకస్తులయ్యి మొత్తం మందు ఇస్తాం మా అంతా లేదండి. ప్రతి వారం కూడా ఈ జనాన్ని ఇలాగా మందు ఇచ్చి పంపిస్తున్నారు. ఎంతో దూరం నుంచి వస్తున్నారండి. నా మట్టికి నాకే ఈ మూడు వారాల మట్టి నూజివీడు నుంచి వస్తున్నారండి. మందుకి వచ్చి నన్ను తీసుకొచ్చి మందు ఇమ్మంటున్నారు. నేను తీసుకొచ్చి మందు ఇప్పించి పంపుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటున్నాను.